జై శ్రీమన్నారాయణ. నమస్కారం. చిన్నవాళ్లను నమస్కరించవచ్చా? మనం ఒకరికి నమస్కారం చేస్తున్నాం, వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళైతే ఏమీ సమస్య లేదు, సందేహం లేదు. కానీ వయసులో మనకంటే చిన్నవారైతే నమస్కారం చేయవచ్చా? సహజంగా రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి అని చెప్తుంటారు. అలా నమస్కరించడంలో పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, చెయ్యొచ్చు. కానీ కింద పడి మన అంగాలని నేలను తాకేట్లుగా సాష్టాంగ నమస్కారం చేయవచ్చా అని సందేహం వస్తుంది. అది వయసులో పెద్దవాళ్ళకే చేయాలా అన్నది ప్రశ్న. కొన్ని ఉదాహరణలు చూద్దాం, అప్పుడు మనకు ఒక స్పష్టత వస్తుంది. ప్రహ్లాదుడు చిన్నవాడు, ఆయనకు నమస్కారం చేస్తున్నాం కదా అంటే ఆయన పురాణ పురుషుడు, ఆయనకు నమస్కారం చేయవచ్చు. మన కుటుంబంలో మనకంటే చిన్నవాళ్ళు, వేలు విడిచిన దగ్గర బంధువులు, దూర బంధువులు ఉంటారు, వాళ్లకు నమస్కారం చేయాల్సి వస్తుంది. చేస్తున్నామా అంటే ధర్మశాస్త్రాల్లో నమస్కారం చేయవచ్చు అనే ఉంది. వయసు చిన్నదైనా పెద్దదైనా వాళ్ళు ఏదైనా ఒక విషయంలో పెద్దవాళ్ళైతే వయస్సుతో నిమిత్తం లేకుండా నమస్కారం చేయవచ్చు. వాళ్ళు జ్ఞానవంతులై ఉండాలి. ఆ జ్ఞాని వయసులో చిన్నవాడు కావచ్చు. శుకాచార్యులు చిన్నవారు, ఆయన వయసు ఎప్పుడూ పదహారు సంవత్సరాలుగానే ఉంటుంది. ఆయన వయసు మారదు. ఆయనకు వయసులో పెద్దవాళ్ళందరూ సాష్టాంగ నమస్కారం చేశారు, ఎందుకంటే ఆయన జ్ఞానంలో పెద్దవాడు. కాబట్టి పెద్ద చిన్న అనేది జ్ఞానాన్ని బట్టి చూడాలి, అంతేగాని వయసుని బట్టి కాదు. తర్వాత వీరత్వాన్ని బట్టి చూడాలి. యుద్ధ వీరులు ఉంటారు, యుద్ధం చేసేవాళ్ళు. వాళ్ళల్లో ఎవరు గొప్ప అంటే వీరత్వం ఎవరికి ఉంటే వాళ్లే గొప్ప. వయసులో చిన్నవాళ్ళైతే పదవి రాకపోవచ్చు, కానీ వీరపూజకు వీరుడే అర్హత గలవాడు. సేనాపతి వయసులో పెద్దవాడు కావచ్చు, కానీ ఆయన ఆయన్ని మించిన గొప్ప వీరులుంటే వాళ్లే వీరపూజకు అర్హులవుతారు. కాబట్టి వీరత్వాన్ని బట్టి కూడా పెద్ద చిన్న నిర్ణయించుకోవచ్చు.